ఎవడు తీసిన గోతులో వాడే పడతాడు. వినాశకాలే విపరీత బుద్ధి, అదే కదా సూత్రం. అదే సూత్రం ప్రకారం ఈరోజు పాకిస్తాన్ చాలా నాశనం అయిపోతుంది. నువ్వు పెంచిన పాము నీకే కాటేస్తుంది. ఇప్పుడు ఆ ఉగ్రవాదం అనే పాము ఈ రోజు పాకిస్తాన్ని ప్రతిరోజు కాటేస్తుంది. టీటీపీని పెంచి పోషించిందే గత 2-3 దశాబ్దాలుగా పాకిస్తాన్. పాకిస్తాన్ పెంచి పోషించింది. కానీ టీటీపీ ఎవరికి ఎదురు తిరిగింది? పాకిస్తాన్కి ఎదురు తిరిగింది. ఇప్పుడు ఈ రోజు టీటీపీని మీరు తీసుకువెళ్ళిపోండి, టీటీపీ మా దగ్గర వద్దు, మీరు కట్టడి చేయాలి అని ఇప్పుడు ఖతర్ దగ్గర లేకపోతే ఇక్కడ ఇస్తాంబుల్లో మాట్లాడితే ఎందుకు ఒప్పుకుంటుంది ఆఫ్ఘనిస్తాన్? గత 20 ఏళ్ళుగా మీరు పెంచి పోషించారు, మీరే దాన్ని ఉంచుకున్నారు, దాని ఆగడానికి ప్రధాన కారణం మీరే. ఆ ఉగ్రవాదులు కట్టడి చేయాల్సిన అవసరం మాకేంటి? మీరు పెంచి పోషించినప్పుడు మీరే ఆపుకోండి అని ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ తెగేసి చెప్పేసింది. ఉగ్రవాదాన్ని మీరు ఆపుకోండి, ఎవడికి కావాలి, మేమెందుకు ఆపుకుంటాం? పైగా ఇప్పుడు పాకిస్తాన్ ఏమంటుంది, మీరు తీసుకుని వెళ్ళిపోండి టీటీపీని, ఈ స్థావరాలన్నీ ఇక్కడ వద్దు, ఒక్క స్థావరం కూడా వద్దు, మీరే ముందుకు వచ్చి మొత్తం టీటీపీని అంతా కదిలిస్తేనే ఈ యొక్క ఉద్రిక్తత పరిస్థితులకి మేము ఒప్పుకుంటాము శాంతి ఒప్పందానికి అని పాకిస్తాన్ అంటే మాకు అవసరం లేదు, మీరు శాంతి ఒప్పందానికి ఒప్పుకోకపోయినా పర్వాలేదు కానీ మేమైతే టీటీపీని తీసుకువెళ్ళము, స్థానచలనం చేయము, మీరే ఏదైనా చూసుకోండి, మేమేం పెంచి పోషించలేదు. గత 25 సంవత్సరాలుగా 70-80 వేల మంది చనిపోయారు దానివల్ల. అది ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు ఉన్నారు, పాకిస్తాన్ వాళ్ళు ఉన్నారు. కానీ ఎవరు చంపమంటే చంపింది? మీరు చంపమంటేనే చంపింది టీటీపీ, మీరు పెంచి పోషించిందే అది. పైగా ఐఎస్ఐ నుంచి మాకు ఎన్నో దాడులు వస్తున్నాయి, ఐఎస్ఐని మీరు కంట్రోల్ చేయండి అని మేమంటే మీరు ఆపారా? ఏ రోజైనా ఐఎస్ఐని మీరు ఆపారా? అది కుదరదని చెప్పేశారు. ఇప్పుడు ఇది ఎందుకు కుదురుతుంది? ఆఫ్ఘనిస్తాన్ పక్కా క్లారిటీగా ఉంది. ఇప్పుడు పాకిస్తాన్ ఏమనుకుంటుందంటే ఇక్కడ టీటీపీ వల్ల జరుగుతున్నటువంటి నష్టాన్ని పూడ్చడానికి మొత్తం టీటీపీని ఆఫ్ఘనిస్తాన్ పంపించేస్తే ఏ గోళ ఉండదు, ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్య ఈ ఘర్షణలు తలెత్తవు. మరొక వైపు బలోచిస్తాన్ లిబరేషన్ని కంట్రోల్ చేయొచ్చు. అప్పుడు భారతదేశం లాంటి దేశంతో ఏదైనా తగువ వస్తే భారతదేశాన్ని కూడా ప్రొటెక్షన్ చేయొచ్చు. కానీ ఎప్పుడు చూడు టీటీపీ ఇప్పుడు అసలు పాకిస్తాన్కి నిద్ర లేకుండా చేస్తుంది. నిద్ర లేదు, ఎప్పుడు గొడవ గొడవ, అక్కడ ఏదో ఒక గొడవ చేస్తూనే ఉంది. దానివల్ల పాకిస్తాన్కి ప్రశాంతత పోతుంది. అందుకే మీరు టీటీపీని తీసుకుని వెళ్ళిపోండి అంటుంది. టీటీపీని ఎలా తీసుకుపోతారు? ఐఎస్ఐని మీరు కంట్రోల్ చేయమంటే ఐఎస్ఐ మాపై దాడులు చేస్తుంది, మాపై నిఘా పెడుతుంది అని ఆఫ్ఘనిస్తాన్ అంటే ఈ పాకిస్తాన్ వాళ్ళు ఒప్పుకున్నారా? మీరు మీరు చూసుకోండి అనలేదా? అసలు మాకు ఐఎస్ఐకి సంబంధం లేదనలేదా? ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ని మీరు టీటీపీ తీసుకోండి, ఎందుకు తీసుకుపోతారు? ఇప్పుడు టీటీపీ పాకిస్తాన్లో ఉంటూ పాకిస్తాన్ పంబరేగొడుతూ ఆఫ్ఘనిస్తాన్ తరపున పోరాడుతుంది. అది ఒక వింత. మన దేశంలో ఏ విధంగా అయితే దేశద్రోహులు ఇక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులకు సపోర్ట్ చేస్తున్నారో అదే విధంగా అక్కడ టీటీపీకి కూడా సపోర్ట్ చేస్తున్నటువంటి పాకిస్తానీ చాలా మంది ఉన్నారు. అందుకే టీటీపీని పట్టుకోలేకపోతున్నారు. పైగా వాళ్ళు వేల కొలది ఉన్నారు. అందులో పాకిస్తాన్ పౌరుడు ఎవడో, ఆఫ్ఘనిస్తాన్ పౌరుడు ఎవడో, టీటీపీ వాడు ఎవడో ఎవడికి తెలియదు వీళ్ళకి. మొదలే ఈ దేశాధినేతలు, ఈ ఆర్మీ చీఫ్లు అందరూ విదేశాలు పారిపోతున్నారు. భారతదేశంలో బాంబు బ్లాస్ట్ జరిగితే విదేశాలు పారిపోతారు వాళ్ళు, లేదా కలుగులో దూరిపోతారు. ఎందుకు? భారతదేశం ఏ విధంగా దాడి చేస్తుందో తెలియదు. ఇంతకుముందు ప్రభుత్వం కాదు కదా చెప్పి దాడి చేయడానికి. ఇప్పుడు చెప్పైనా దాడి చేస్తాం, చెప్పకుండా అయినా దాడి చేస్తాం. ప్రపంచం కూడా మనకి అండగానే ఉంటది కానీ ఎక్కడో ఏదో అడ్డుపుల్ల అయితే వేయదు కదా. ఏదో అమెరికా లాంటి దేశం పక్కన పెడితే పాకిస్తాన్ మీద ఇప్పుడు మనం దాడి చేయాలనుకుంటే చైనా కూడా మీరు అలాగేం దాడి చేయకండి అని చెప్పలేదు. వ్యాపారం చేసుకోవడమే చైనా పరిస్థితి అయినా అమెరికా పరిస్థితి అయినా కానీ భారతదేశాన్ని ఆపే దమ్ము ఎవరికి ఉంటుంది? ఎందుకంటే మనం వీళ్ళతో ఉగ్రవాదంతో పోరులు చేస్తున్నాం, మనమేం కావాలని చేయడం లేదు. దమ్మంటే పనికి రాకుండా ఎవరిని పడితే వాడి మీద దాడులు చేస్తే పోనీ ఎవరైనా ఆపుతారు, కానీ ఈ విధంగా ఉగ్రదాడులు చేస్తుంటే ఎవడు ఆపుతాడు? కాబట్టి భారతదేశం ఏ రోజైనా సరే విరుచుకుపడే అవకాశాలు ఉంటాయి. అందుకే ముందు నుంచి ఇప్పుడు టీటీపీని పక్కకు దోసేస్తే, ఆఫ్ఘనిస్తాన్ దోసేస్తే మరి దీంతో పీడ విరగడైపోద్ది. ఆ తర్వాత భారతదేశంతో హ్యాపీగా ఘర్షణలు ఏమైనా ఉంటే అక్కడ ఇచ్చేయొచ్చు. కానీ ఇప్పుడు అలా కాదు కదా. ఇంతకుముందు చూసారా మీరు, గత 6-7 సంవత్సరాల క్రితం ఎలా ఉండేది? ఎప్పుడు సర్జికల్ స్ట్రైక్సే ఉండేవి మన దగ్గర. ఎందుకంటే ఏదో ఒక ఘర్షణ, ఏదో ఒక ఘర్షణ, మనకి ఏదో ఒక చిరాకు లేపుతూనే ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళ దేశంలో ఉన్నటువంటి వాళ్ళ ఆ చిక్కుముడులు ఇప్పుకోవడానికి, వాళ్ళతో ఉన్నటువంటి ఆ యొక్క ఉద్రిక్తత పరిస్థితులు మాపుకోవడానికి సరిపోవడం లేదు సమయం పాకిస్తాన్కి. ఏం చేయాలో అర్థం కాదు. ఒకవైపు బలోచిస్తాన్ లిబరేషన్, మరొక వైపు ఏమొచ్చేసి టీటీపీ, మరొక వైపు ఆఫ్ఘనిస్తాన్, మరొక వైపు ఏమొచ్చి సింధు ప్రజలు సపరేట్ అయిపోతామంటున్నారు. బలోచిస్తాన్ మాత్రమే కాదు, సింధు ప్రాంతం కూడా సపరేట్ అయిపోతున్నట్టుంది. అది ఒక పెద్ద తలకాయ నొప్పి ఇప్పుడు వీళ్ళకి.